యెహోవా నిసి, యెహోవా నిసి, యెహోవా నిసి, యెహోవా నిసి.
దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభు నామములో దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ దినము చాలా ప్రత్యేకమైనటువంటి దినం. అదేమిటంటే గుడ్ ఫ్రైడే, మంచి శుక్రవారం. ఈ లోకమంతటికి శుభం కలిగినటువంటి రోజు. మానవులకును దేవునికిని మధ్యలో సమాధానం ఏర్పరచబడినటువంటి రోజు. పాపి అయినటువంటి మనుష్యుడు మరణానికి పాత్రుడై నరకాగ్ని దండనకు శిక్షకు పాత్రుడైనటువంటి మానవుడు ఎవరైనా సరే యేసు దగ్గరకు వచ్చిన వారందరికీ కూడా రక్షణను సిద్ధపరచబడినటువంటి రోజు ఇది మహాశుక్రవారం. ఇలాంటి దినము ఈ మరి ఒక దినము లేదని చెప్పవచ్చు. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చారు. లోక పాపములు, ఈ లోకములో ఏ ఒక్కరును కూడా నీతిమంతుడు లేడు. అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో అందరి కొరకు ఒక్కడు, అనగా పాపులందరి కొరకు పరిశుద్ధుడు దేవుడే, దేవుని కుమారుడే ఈ లోకానికి వచ్చి అందరి కొరకు తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి తన విలువైన ప్రాణాన్ని సిలువలో అర్పించి సర్వలోకానికి రక్షణను సిద్ధపరిచిన రోజు మహాదినము ఈ యొక్క గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకములో 33.5 సంవత్సరాలు జీవించారు. 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గరనే ఉన్నారు. 3.5 సంవత్సరాలు ఆయన తండ్రి పరిచర్య, దేవుని పరిచర్య, పరలోక రాజ్య సువార్తను ప్రకటించారు. అనేక మందికి మేలు చేయుచు, అపవాది చేత పీడించబడుతున్న వారిని విడిపించుచు ఆయన అనేకమైన అద్భుతాలు, సూచక క్రియలు జరిగించి ఆయన ఈ లోకంలో జీవించారు. 33.5 సంవత్సరాల్లో ఆయన 3 గంటలు సిలువ మీద ఉన్నారు. ఆ సిలువ మీద గడిపినటువంటి 3 గంటల్లో 7 మాటలు మాట్లాడారు. ఆయన సిలువ మీద గడిపిన ఆ యొక్క 3 గంటల సమయము చాలా ప్రశస్తమైనది. ఆ 3 గంటల సమయంలో ఆయన పలికినటువంటి ఆ 7 మాటలు ఎంతో విలువైనవి, అమృత వాక్కులు. ఆ 7 మాటల ద్వారా అందరికీ కావలసిన రక్షణ, విడుదల, ఆదరణ, దేవుని యొక్క రాజ్యం, ఆధ్యాత్మికమైన దాహం, దేవునితో సహవాసం అన్నీ కూడా సిలువలోనే దేవుడు సిద్ధపరిచారు, దయచేశారు. ప్రియులారా, మొదటి మాట ఏమిటయ్యి అంటే, తనను సిలువ వేస్తున్న వారిని ఉద్దేశించి, తనను హింసించుచున్న వారిని ఉద్దేశించి, వారిని అపహసించుచు నిందించుచున్న వారిని ఉద్దేశించి ఆయన ఏమని పలికాడంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు అని తండ్రికి విజ్ఞాపన చేశాడు. ప్రియులారా, నిజమే, వారు అనగా యూదులు వారు ఏం చేస్తున్నారో వారికి తెలియటం లేదు. వారు ఎదురు చూస్తున్నటువంటి మెస్సయ్య యేసయ్య అన్న సంగతి వారు గ్రహించలేకపోయారు. ఆయనను హింసించి, దూషించి, నిందించి, హింసలు పెట్టి ఆయన శిలువ మీద ఘోరాతి ఘోరంగా ఆయనను చంపుతున్నారు. ప్రియులారా, నిజమే, ఈ రోజు కూడా అనేక మంది నిజమైన దేవుడు రక్షకుడు యేసయ్యే అని తెలియక, యేసు ద్వారానే మన పాపాలకు విడుదల, క్షమాపణ ఉన్నదని గ్రహించక, యేసు క్రీస్తు శిలువలో కార్చిన రక్తము ద్వారానే మన పాపములకు విడుదల, విమోచన కలుగుద్ది. యేసు క్రీస్తు సిలువ వేయుట ద్వారా, సిలువ ద్వారానే మన జీవితాలకు విలువ కలుగుద్ది. సిలువ ద్వారానే మనము దేవుని రాజ్యానికి, ముక్తికి, మోక్షానికి మనము చేరుకోగలమన్నటువంటి ఆలోచన లేకుండా, తెలియకుండా యేసుక్రీస్తును నిందించేవారు, దూషించేవారు ఈ దినాల్లో కూడా ఉన్నారు ప్రియులారా. అయినా సరే ఆ కరుణామయుడు, ఆ ప్రేమామూర్తి సిలువ మీద ఉండి సిలువను సహించుచు ఆ మండు టెండలో సిలువ మీద యజ్ఞమై యాగమై ఆయన ఎంతో శ్రమ పడుతున్నటువంటి ఆ సమయములో కూడా ఈ యొక్క నశించిపోతున్నటువంటి ప్రజలను గూర్చి తండ్రికి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభువా, తండ్రి, వీరేం చేస్తున్నారు వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. నన్ను దూషించే ఈ నేరం, నన్ను హింసించే ఈ నేరం నా ఈ వీరి మీద మోపొద్దు నాయన, వీరి మీద కటాక్షము చూపించు, వీరి మీద నీ అనుగ్రహముంచుమని ప్రార్థించటం చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు యేసుక్రీస్తు పలికిన మొట్టమొదటి మాటలోనే ఆయన అందరికీ క్షమాపణను అనుగ్రహిస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా సరే సిలువ దగ్గరకొచ్చి నిలబడితే, సిలువను చూస్తే, సిలువను ఆశ్రయిస్తే, సిలువే నాకు శరణం, యేసయ్యా నీవే నాకు నాయన నా రక్షకుడు, నా విమోచకుడు, నా కొరకు నీవు సిలువ వేయబడ్డావు, నా కొరకు నీవు నాయన నీ విలువైన ప్రాణాన్ని అర్పించావు అని ఎవరైతే సిలువను ఆశ్రయిస్తారో వారిని వారి పాపములను క్షమించటానికి, నిత్య జీవాన్ని అనుగ్రహించటానికి, నిత్య మహిమలో చేర్చుకోవడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. దేవుని క్షమాపణ వారికి దొరికేటట్లుగా యేసయ్య ఇప్పుడును కూడా విజ్ఞాపనము చేస్తూ ఉన్నాడు ప్రియులరా. కనుక సిలువలో పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. నీకు క్షమాపణ దొరకాలంటే, నీ పాపాలకు విడుదల కలగాలి అంటే, నీవు దేవుని క్షమాపణ పొంది నీవు మరణములో నుండి జీవములోనికి దాటాలి అంటే నీవు సిలువ దగ్గరకు రావాలి. సిలువ తప్ప వేరే గత్యంతరము పాపి అయిన మానవునికి లేదన్న సంగతి గ్రహించాలి ప్రియులారా. అలాగే రెండవ మాట, యేసుక్రీస్తును సిలువ వేసినప్పుడు ఈ ప్రక్కను ఆ ప్రక్కను ఇద్దరు దొంగల్ని సిలువ వేశారు. అనగా ఇద్దరి దొంగల మధ్య, హంతకుల మధ్య యేసుక్రీస్తు సిలువలో వేలాడుతూ ఉన్నాడు ప్రియులారా. ఒక దొంగ అంటాడు, ఇదిగో నీవు దేవుని కుమారుడు అని చెప్పుకున్నావు కదా, నీవు దేవుని కుమారుడు అయితే నీవు నిన్ను నీవు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించు అంటాడు. అయితే అపహాస్యం చేస్తాడు ప్రియులారా. అయితే అలాంటి పరిస్థితుల్లో రెండవ దొంగ అంటాడు అవతల దొంగను చూచి, ఎందుకు నీవు అలా మాట్లాడుతున్నావు? నీవు నేను అదే శిక్షా విధిలో ఉన్నాం. మనము చేసినటువంటి పాపములను బట్టి, అపరాధములను బట్టి, దొంగతనాలను బట్టి, హత్యలను బట్టి, మన యొక్క పాప జీవితాన్ని బట్టి మనము శిక్షించబడుతూ ఉన్నాం. ఈ శిక్ష మనకిది న్యాయమే, కానీ ఈయనలో ఏ దోషము లేదు, ఈయన దేవుని కుమారుడు, ఎందుకు ఈయన నువ్వు అపహసిస్తున్నావని అతనికి బుద్ధి చెప్పి ఏమన్నాడో తెలిసిన ఈ రెండవ దొంగ, యేసయ్యా, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నీవు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. వెంటనే యేసయ్య అతనికి ఏమని సమాధానమిచ్చాడో తెలుసునా? నీవు నేడే నాతో పరదైసులో ఉంటావు అని చెప్పాడు. ప్రియులారా, ఎవరైనా సరే యేసు దగ్గరకు వచ్చి యేసు రాజాది రాజని గ్రహించి ఆయన ఈ లోకములో రాజ్యాన్ని స్థాపింపనయ్యున్నటువంటి గొప్ప దేవుడను గ్రహించి ఎవరైతే ప్రభువా నాకు నీ రాజ్యములో చోటు దయచేయి, యేసయ్యా నాకు నీ కృపను ప్రసాదించు, నన్ను నీ రాజ్యములో చేర్చుకో ప్రభువా అని గనక విజ్ఞాపన చేస్తే, ఎప్పుడో కాదు, నీవెప్పుడైతే నీవు దేవుణ్ణి విజ్ఞాపన చేస్తావో, ప్రభు దగ్గరకు వస్తావో, అదే సమయంలో నిన్ను ఆయన పరదైసులో, అనగా దేవుని రాజ్యములో, అనగా ఆయనతో పాటుగా ఉండునట్లుగా నీకు అనుగ్రహం చూపుతాడు. ఎప్పుడో కాదు ప్రియులారా, ఎప్పుడో కాదు, ఎప్పుడో నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. గాని ఆ దొంగ యేసయ్య ఏమన్నాడో తెలిసిన? ఎప్పుడో కాదు, ఇప్పుడే నీకు రక్షణ ఇదిగో సిద్ధముగా ఉన్నది, ఇప్పటి నుంచి నీవు నా వాడవుగా ఉంటావు, నాతో కూడా ఉంటావు, నాతో కూడా పరదైసులో ఉంటావని యేసయ్య ఆ దొంగకు అభయమిచ్చాడు, ఆ దొంగకు ఆశ్రయమిచ్చాడు, ఆ దొంగకు వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానము చేసి నెరవేర్చే గొప్ప దేవుడు. ఇందును బట్టి మనం గ్రహించవలసింది ఏంటంటే, ఎంత ఘోర పాపి అయినా సరే, ఎలాంటి దొంగ అయినా సరే, హంతకుడైనా సరే, సిలువ మీద వ్రేలాడుతున్న యేసయ్యను చూచి, యేసయ్యా నీవు నా పాపముల కొరకే నీవు నీ రక్తాన్ని చిందించావు, నీవు విలువైన ప్రాణాన్ని అర్పించావు, నాయనా నాకు కృపను ప్రసాదించు, నీ రాజ్యాన్ని ప్రసాదించు, నా పాపాలకి విడుదల విమోచన కలుగు చేయంటే, వెంటనే ఆయన రక్షించటానికి, ఆయన రాజ్యములో చేర్చుకోవటానికి, తనతో ఐక్యం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాడన్న సంగతి గ్రహించి ఎవరైనా సరే, ఎంత పాపి అయినా సరే, ఎలాంటి దుస్థితిలో ఉన్నా సరే, ఎలాంటి అవస్థలో ఉన్నా సరే, ఎలాంటి భయంకరమైన స్థితిలో నీ ఉన్నా సరే, యేసయ్య దగ్గరకు వచ్చినట్లయితే నీకు నెమ్మది కలుగుద్ది, శాంతి కలుగుద్ది, దేవుని యొక్క రాజ్యములో చోటు దొరుకుద్ది. ప్రియులరా, సిలువలోనే రక్షణ, సిలువలోనే ముక్తి. సిలువయందే ముక్తి బలము చూచితి రాని సిలువే నాశరా నాయనూరా. సిలువ ద్వారానే ముక్తి, సిలువ ద్వారానే దేవుని రాజ్యములో చోటు. ఎవరికైనా సరే, దొంగకు హంతకునికి దేవుని రాజ్యములో చోటిచ్చాడు. కనుక ఎవరైనా సరే నీవు ఎక్కడికి వెళ్ళినా, నీవు ఎంత ప్రయాసపడినా నీకే ప్రయోజనము లేదు. కానీ సిలువ ద్వారానే నీ జీవితానికి విలువ కలుగుద్ది, నీకు ముక్తి కలుగుద్ది, నీకు విడుదల కలుగుద్ది. నీవు పాపాన్నుండి శాపాన్నుండి విడుదల పొంది దేవుని రాజ్యములో దేవుని మహిమలో చేరగలవని గ్రహించాలి. అలాగే మూడవ మాట ఏమిటంటే, సిలువ దగ్గర నిలిచి ఉన్న ఆ యొక్క తల్లి, ఆయన ప్రేమించిన శిష్యుడు అక్కడున్నారు. యేసుక్రీస్తును పట్టుకోగానే, యేసుక్రీస్తుని సిలువకు అప్పగించగానే అందరూ కూడా పారిపోయారు, అందరూ కూడా దూరంగా ఉన్నారు. ప్రియులారా, ఎవరు యేసు దగ్గరకు వచ్చే ధైర్యం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన తల్లి, ఆయనను ఎంతగానో ప్రేమించిన శిష్యుడు అక్కడే ఉన్నారు, యేసు దగ్గర ఉన్నారు, యేసు కొరకు ఉన్నారు, ఆయన కొరకు కనిపెడుతూ ఉన్నారు. ఆయన యొద్ద ఉన్న వారిని, ఆయన కొరకు కనిపెట్టుచున్న వారిని ఎంత మాత్రమును కూడా విడిచిపెట్టే దేవుడు కాడు. వారిని కాపాడే దేవుడు, వారిని ఆదరించే దేవుడు. ప్రియులారా, మొట్టమొదటిగా తల్లిని చూచి అంటున్నాడు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇంకా నా గురించి నీవు చింతపడకు, నా గురించి విచారించవద్దు. నేను ఎందుకోసరమైతే వచ్చానో దానిని నేను నెరవేరుస్తున్నాను, నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నాను. ఇక నా గురించి విచారించవద్దు. గాని ఈ దినము మొదలుకొని ఇదిగో నీ కుమారుడు, అని తల్లితో చెప్పి తల్లిని ఆదరించినట్లుగా చూస్తున్నాము. అలాగే ఆ యొక్క శిష్యుణ్ణి కూడా విడిచిపెట్టకుండా ఇదిగో నీ తల్లి చెప్పి అప్పగించాడు. ఇక్కడ గమనించినట్లయితే శిలువ ద్వారా మొట్టమొదటి మాటలో క్షమాపణ, రెండవ మాటలో దేవుని యొక్క రాజ్యం, మూడవ మాటలో గొప్ప ఆదరణ ప్రియులరా. కనుక నాలుగవ మాట ఏమిటంటే, ఒక్క మాట యేసయ్య ఎలుగెత్తి గొప్ప శబ్దంతో కేకేశాడు. అదేంటంటే ఏలీ ఏలీ లామా సబక్తాని కేకలు పెట్టాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, దేవా నా దేవా నీవెందుకు నా చెయ్యి విడనాడితివి అన్నాడు. అప్పటి వరకు యేసయ్య ఎంతగానో ఓర్చుకుని సహించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఆ యొక్క తన కుమారుణ్ణి సర్వలోక పాప పరిహారార్థమై వధించబడటానికి గొర్రె పిల్లగా ఇప్పుడు లోకాని కొరకు అప్పగించుచు ఉన్నాడు. యేసు క్రీస్తు ప్రభువు చేయి తన కుమారుని చేయిని విడిచిపెట్టేశాడు. ఇప్పుడు ఆ అందరి కొరకు ఆ కుమారుణ్ణి అప్పగించేశాడు. ఎప్పుడైతే తండ్రి చెయ్యి విడనాడాడు, ఒక్కసారి విలవిలలాడిపోతూ బిగ్గరగా కేకబెట్టి, దేవా దేవా నీవెందుకు నా చేయి విడనాడితివి? ఎందుకు తన కుమారుని చేయి విడిచిపెట్టాడో తెలుసునా? యేసు క్రీస్తు ద్వారా దేవునికి దూరమైపోయినటువంటి మనలను ఆయన దగ్గరకు చేర్చుకోవడానికి, మన చేయి అందుకొని మనలను తన సొంత బిడ్డలనుగా నడిపించటానికి, దేవునితో సహవాసము మనకు అనుగ్రహించటానికి, దేవుని సన్నిధిని మెండుగా మనకు అనుగ్రహించటానికి, నిత్యము దేవునితో మనము ఉండునట్లుగా యేసుక్రీస్తు ద్వారా ఆయన సహవాసము మనకు కలుగునట్లుగా ఇప్పుడు ఆ కుమారుని చేయి విడిచిపెట్టినట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. ఈ మాటతో పాపి అయిన మనుష్యుడు ఎవరైనా సరే శిలువ దగ్గరకు వచ్చినప్పుడు వారి చేయి దేవుడు పట్టుకుంటాడు. వారికి దేవుని సహవాసం దొరుకుద్ది, దేవుని సన్నిధి దొరుకుద్ది, దేవుని నిత్యము అతనిని నడిపించేటువంటి అనుభవంలోనికి వస్తాడు ప్రియులరా. కనుక నాలుగో మాటలో మానవునికి దేవునితో సహవాసము దొరుకుతున్నదని మనము గ్రహించవలసి ఉన్నది ప్రియులరా. వెంటనే ఎప్పుడైతే దేవుడు ఆ యేసయ్య చెయ్యి విడిచిపెట్టాడు, అప్పటి వరకు ఓర్చుకున్నటువంటి వాడు వెంటనే దప్పిగొన్నాడు. ఐదవ మాటగా ఆయన ఏం చెబుతున్నాడో తెలిసిన, దప్పిగొనుచున్నాను, దాహం దాహం దాహమని కేకలు పెట్టాడు. దాహమని కేకలు పెడితే దప్పిగొనుచున్నాను అంటే ఈ పాడు లోకం, ఈ యొక్క పాపి అయినటువంటి మనుష్యులు ఆయనకు చేదు చిరకను అందించారు. మన పాపం, మన చేదును ఆయన అందుకున్నాడు. ఆయన మనకు జీవజలాన్ని ఇవ్వడానికి మన చేదును అందుకొని మన పాపమును ఆయన శిలువ మీద మోసి భరించి ఇప్పుడు మనకు జీవజలాన్ని అనుగ్రహించి నిత్యము మనలో ఊరెడి జీవజలమును మనకు ప్రసాదించి మన ఆధ్యాత్మికమైనటువంటి దాహం తీర్చడానికి ఆయన శిలువ మీద వేలాడుతూ ఉన్నాడన్న సంగతి మనము గ్రహించాలి ప్రియులారా. ఎవరైతే సిలువ దగ్గరికి వస్తారో ఈ రోజున పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఈడవబడుతూ శాంతి సమాధానము లేకుండా దప్పిగొనిన వారై ఆధ్యాత్మికమైన దాహంతో అనేకమైన చోట్లకు మానవుడు పరుగులెడుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఎండ మామూలే, ఎక్కడికి దొరికినా సరే నీకు నీ దాహం ఎక్కడా తీరదు. కానీ సిలువ దగ్గరకు వచ్చినట్లయితే నీ కొరకు దప్పికొని నీ కొరకు చేదు చిరకను అందుకున్న యేసయ్య ద్వారా దేవుడు నీకు జీవ జలాన్ని అనుగ్రహించి నీ దప్పికను తీర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మొదటి మాటగా క్షమాపణ, రెండవ మాటగా దేవుని రాజ్యం, మూడవ మాటగా ఆదరణ, నాలుగవ మాటగా దేవుని సహవాసం, ఐదవ మాటగా జీవజలం దేవుడు మనకు ఇస్తా ఉన్నాడు ప్రియులారా. ఆ ఆరో మాట ఏమని చెప్పాడో తెలిసిన? సమాప్తమైనది. దేవుడు ఈ లోకానికి ఎందుకైతే యేసయ్యను పంపించాడో, తన కుమారుని లోకానికి అనుగ్రహించాడో, దానిని అంతటినీ కూడా నెరవేర్చినటువంటి వాడై ఆయన సిలువను చివరిదాకా మోశాడు, చివరిదాకా మోశాడు. ఎక్కడ ఆయన కష్టమైనా సరే, తూలిపోయినా సరే, మరలా తిరిగి చివరి వరకు, ఊరి వెలుపలి వరకు, గొల్గొతా కపాలమనబడినటువంటి ఆ స్థలము వరకు దానిని మోసుకొని వెళ్ళాడు. ఆ వెళ్ళి ఆ సిలువకు ఆయనే కొట్టబడ్డాడు. మన కొరకు పాపమై శాపగ్రాహి అయి ఆ సిలువకు కొట్టబడి సిలువలో వేలాడుతున్నాడు. అంతము వరకు మోసాడంటే అర్థమేంటో తెలిసిన? నీ జీవితాంతము వరకు, చివరి వరకు మోసాడు. కనుక ఎప్పుడైనా సరే, ఏ స్థితిలోనైనా సరే, ఒకవేళ అపరాధ భావం నిన్ను అలుముకుంటే, ఒకవేళ నీవు ఏ పొరపాటు చేసినా నీవు కృంగిపోవలసిన అవసరం లేదు. ఇక నేను రక్షణను కోల్పోయాను అని అనుకోవలసిన అవసరం లేదు. అంతము వరకు, నీ జీవితాంతం వరకు సరిపోయినంత కార్యాన్ని ఆయన చేసి ముగించాడు ప్రియులరా. కనుక ఎప్పుడు నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా, అపరాధ భావం నిన్ను అందుకున్న ధైర్యాన్ని కోల్పోయినా, నీవు యేసు దగ్గరకు వచ్చి ప్రభువా నన్ను బలపరచుమన్నట్లయితే ఆయన నిన్ను బలపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కొరకు చేయవలసిందంతా ఒక పాపి రక్షణ కొరకై, ఒక పాపి అయిన మనుష్యుడు దేవుని రాజ్యములో చేరినట్లుగా ఆయన వద్దకు వచ్చేవారందరూ ఆయన మహిమలో చేరడానికి తగినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేసి ముగించేశాడు. సమాప్తమైనది అని పలికాడు ప్రియులరా. కనుక ఇక నీ కొరకు ఆయన చేయవలసిందంటూ ఏమీ లేదు. కనుక ఇప్పుడు నీవు చేయవలసింది ఇంకేమీ లేదు. నీవు చేయవలసిందంతా, నీవు నేను చేయవలసిందంతా మన యొక్క రక్షణ కొరకై, విడుదల కొరకై, విమోచన కొరకై దేవుని మహిమలో మనం చేరినట్లు ఇక మనం ప్రయాసపడవలసినటువంటిది అవసరత ఏమీ లేదు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. నీవు ఆయన యందు నమ్మిక మాత్రం ఉంచితే చాలు. నీ విశ్వాసం నీకు నీతిగా ఎంచబడి నీవు దేవుని రాజ్యములో చేరినట్లుగా నీ కొరకు అంతా ఆయనే చేసి ముగించాడు. సమస్తమును చేసి ముగించాడు. కనుక నీకు సంపూర్ణమైనటువంటి రక్షణ, సంపూర్ణమైన కాపుదల, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన నెమ్మది, సంపూర్ణమైన సమాధానము ఈ యొక్క ఆరో మాట ద్వారా దొరుకుతున్నదని గ్రహించాలి. ఇక ఏడవ మాటగా ఆయన ఏం చెప్పాడో తెలిసిన, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుచూ ఉన్నాను. తండ్రి చిత్తాన్నంతటినీ నెరవేర్చి, తండ్రి అప్పగించిన పనంతటిని చేసి ముగించి ఆయన తన ఆత్మను తండ్రి చేతికి అప్పగించాడు. ఈ మాటలో ఉన్న విశేషమేంటో తెలిసిన, ఎవరైతే యేసు క్రీస్తు దగ్గరికి వస్తారో, ఎవరైతే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే యేసు క్రీస్తు సిలువను హత్తుకుంటారో, ఎవరైతే యేసు క్రీస్తు సిలువను ఆశ్రయిస్తారో వారందరూ కూడా దేవుని సన్నిధికి నిరాటంకముగా, నిరభ్యంతరంగా వెళ్తారు. వారి ఆత్మలు దేవుని మహిమలోనికి చేరతాయి. కనుక సిలువే పరలోకానికి ద్వారం. ప్రభుని సిలువే పరలోక ద్వారము, సిలువలోని పలుకులే అమృతధారలు. ప్రభుని సిలువే కనుక ఈ లోకములో నీవు ఆశ్రయించవలసిన వారు, ఆశ్రయించవలసినది ఏమీ లేదు గాని సిలువే నీకు నాకు ఆశ్రయముగా ఉండాలి. సిలువని ఎప్పుడూ మనము చూడాలి. ఎప్పుడు కూడా సిలువలో వేలాడుతున్న యేసయ్యను మనము చూచినట్లయితే యేసు క్రీస్తు సిలువను చూచే కొలది మనకు శక్తి కలుగుతుంది, మనకు విడుదల కలుగుతుంది, మనకు విమోచనము కలుగుతుంది, ముక్తి బలము కలుగుతున్నది ప్రియులరా. కనుక సిలువయే మన అతిశయం. అపోస్తలుడైన పౌలు అంటాడు, నాకు వేరే ఆనందం లేదు, వేరే అతిశయం ఏమి లేదు, నేను అతిశయించడానికి నా జీవితంలో ఏమీ లేదు, సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక అంటాడు. నిజమే ప్రియులరా, ఈ రోజున ఎవరైతే సిలువ దగ్గరకు వచ్చారో, ఎవరైతే సిలువను ఆశ్రయించారో, ఎవరైతే తన సిలువనెత్తుకొని ఆయనని వెంబడిస్తారో, తన సిలువనెత్తుకొని వెంబడించటం అంటే తన పాపములను ఎత్తుకొని యేసు దగ్గరికి రావాలి. ఆ సిలువను ఎత్తుకొని నీవు యేసు ప్రభు దగ్గరికి వస్తే నీ మీద ఉన్నటువంటి ఆ సిలువ భారాన్ని తీసేసి ఆయన నీ కాడి సులువు చేసి ఆయన నిన్ను నడిపిస్తాడు. ఆయన నీకు నెమ్మదిస్తాడు, శాంతికరమైన మార్గములో నిన్ను నడిపిస్తాడు. కనుక నీవు సిలువ దగ్గరికి రావాలి. ఎవరైనా సరే నీవెక్కడికి వెళ్ళినా ప్రయోజనం లేదు. సిలువయే శక్తినిచ్చేది, సిలువయే ముక్తినిచ్చేది. చాలా మందికి సిలువ అంటే వెర్రితనముగా ఉంటది. ఎందుకో తెలిసిన సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, గాని రక్షించబడుచున్నటువంటి మనకు దేవుని శక్తి అంటాడు అపోస్తలుడైనటువంటి పౌలు. ప్రియులారా, ఎందుకో తెలిసిన యేసుక్రీస్తు దేవుడైతే ఎందుకు సిలువేయబడ్డాడు, ఎందుకు సిలువలో మరణించాడు, ఎందుకు సిలువలో తనను తాను రక్షించుకోలేకపోయాడని ఆ యొక్క సిలువ మీద దొంగ ఆలోచించినట్లుగానే ఇలాగే ఆలోచన చేస్తూ ఉంటారు. ఆయన వచ్చిందే సిలువ వేయబడటం కొరకు, ఆయన వచ్చిందే సిలువలో ఆయన ప్రాణాన్ని అర్పించటం కొరకు, లోక పాపములు మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా ఆయన ఈ లోకములోనికి వచ్చాడు, సిలువలో అర్పించబడ్డాడు, వధించబడ్డాడు. ప్రియులరా, సిలువే మనకు శక్తి, రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. ఎవరైతే రక్షించబడ్డారో యేసుక్రీస్తు ద్వారా, ఈ సిలువ ప్రతి దినము దేవుని శక్తిని కలుగు చేస్తా ఉంది, దేవుని బలాన్ని కలుగు చేస్తా ఉంది. ప్రతి దినము దేవుని యొక్క రాజ్యమునకు మహిమ కొరకు ఆయత్తపరచుచూ ఉన్నది ప్రియులరా. కనుక మన బలము సిలువ, మన జీవితానికి విలువనిచ్చేది సిలువ, నిరీక్షణ కలిగించేది సిలువ, మనకు ఆదరణ కలిగించేది సిలువ, మనకు క్షమాపణ ప్రసాదించేది సిలువ.
రాజ్యమును అనుగ్రహించేది సిలువ, ఆదరణ కలిగించేది సిలువ, నిత్య దేవునితో నిత్య సహవాసము కలిగించేది సిలువ. సంపూర్ణ ఆదరణ నెమ్మది సిలువలోనే. కనుక సిలువను ఆశ్రయించుదాం, సిలువను హత్తుకుందాం, యేసు క్రీస్తును వెంబడించుదాం. అలాంటి కృప దేవుడు మనందరికీ మెండుగా దయచేయును గాక. God bless you. ప్రభువా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ సిలువ శక్తితో, నీ సిలువ బలముతో మమ్మలను నింపి నాయన నీ రాజ్యం కొరకు, నీ మహిమ కొరకు ఈ మాటలు విన్న ప్రతి ఒక్కొక్కరిని ఆయత్తపరచండి. నీవే మహిమ పొందండి. యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యెహోవా నిసి, యెహోవా నిసి, యెహోవా నిసి, యెహోవా నిసి.